మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. యేసయ్య సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటో తెలుసా? భయపడకుడి, నమ్మిక మాత్రం ఉంచండి. దేని విషయమై భయపడవలసిన అవసరము లేదు. కుటుంబంలో బిడ్డల జీవితాలు ఏమైపోతాయని భయపడవలసిన అవసరం లేదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రత్యేకించి మీ కుమారుని గురించి, మీ కుమార్తె గురించి బహుగా చింతిస్తున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళు ఏమైపోతారో, వారి జీవితాలు ఏమైపోతాయో, వారి లోకంలో నశించిపోతారేమో, కుటుంబం ఏమైపోద్దో, కుటుంబం నాశనం అవుతుందేమో, అప్పుల పాలు అయ్యున్నా ఈ అప్పులు తీరే అవకాశమే కనిపించడం లేదు, మా జీవితాలు ఏమైపోతాయి. అలాగనే యవనస్తులు ఉన్నట్లయితే మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఉన్నారు. ఆ ఉద్యోగంలో ఒకసారి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఫెయిల్ అయిపోయారు. రెండోసారి ఇంటర్వ్యూకి వెళ్ళారు, సెలెక్ట్ కాలేదు. మూడోసారి కూడా సెలెక్ట్ కాకపోతే ఇంకా నా జీవితం ఇంతే ఏమో, నాకు ఉద్యోగం సరైంది రాదేమో. కనుక ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు జరిగినటువంటి మీ జీవితంలో అనుభవించిన అపజయాలను బట్టి నిరీక్షణ కోల్పోయి ఉన్నారేమో. రేపటి దినము గురించినటువంటి చింత మీలో ఉందేమో, నిరుత్సాహం మీలో ఉందేమో. అయితే దేవుడు ఒక మాట చెప్తున్నాడు, మన మంచి యేసయ్య ఒక మాట చెప్తున్నాడు, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచు. ఈ సందర్భము చాలా క్రిటికల్ అయినటువంటి సందర్భంలో దేవుడి మాట చెప్పి ఉన్నాడు. యేసయ్య దగ్గరికి కొద్దిమంది వచ్చి అక్కడ సమాజ మందిరపు అధికారి ఉన్నప్పుడు ఆ అధికారి వచ్చి ప్రార్థన చేయమని అడుగుతున్న సమయంలో ఆ కుమార్తె చనిపోయింది. చనిపోయిన వ్యక్తి తిరిగి రావడం అసంభవం కనుక ఆ అధికారి దగ్గర ఉన్నటువంటి దాసులు వచ్చి, ఇంకా నువ్వు యేసయ్యని ఇబ్బంది పెట్టొద్దు, శ్రమ పెట్టవద్దు, ఇంకా జరగాల్సిందేదో జరిగిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకేమీ జరిగేది ఏమి ఉండదు కనుక, అంతా అయిపోయింది కనుక యేసయ్యను శ్రమ పెట్టవద్దు, బాధ పెట్టవద్దు అని అంటే ఆ మాటలు లక్ష్య పెట్టొద్దని యేసయ్య అంటున్నాడు. ఈరోజు మీ జీవితాల్లో కూడా మీ జీవితం అంతా ఇంకా అయిపోయిందని మీరు అనుకుంటున్నారా? ఇంకా మీ జీవితంలో మంచి దినములు మీరు ఇంకా చూడలేరు అనుకుంటున్నారా? ఇంకా మీ జీవితం అంతా అంధత్వమే అనుకుంటున్నారా?
మీ జీవితం అంతా చీకటే, అంతా అయిపోయింది అనుకుంటున్నారా? మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి మహిమ కలుగునుగాక. తప్పక మీ జీవితాల్లో ఇంకా అయిపోయింది అనుకుంటున్న నీ జీవితం అవలా, ఏమీ గాల నీ జీవితం ఒక నూతనమైన రీతిగా ప్రారంభము కాబోతుంది. ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు నీ జీవితంలో పొందుకుంటా. రేపటి దినము గురించైనటువంటి నిరీక్షణ నీ జీవితంలో ఏ రోజు కోల్పోవద్దు. ఈరోజు నీవు అపజయము గుండా వెళ్తున్నావేమో, ఈరోజు నీ జీవితంలో కొంచెం చేదైన పరిస్థితి గుండా వెళ్తున్నావేమో, కానీ రేపటి దినము నీ జీవితాన్ని ఉన్నతంగా మార్చే దేవుడు ఉన్నాడు. ఆయన మన మంచి యేసయ్య. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక దేవుడు సమస్తమును చేయగల దేవుడిని నమ్మి ఆయన పాదాలని హత్తుకొని ప్రార్థన చేసుకుని తప్పకుండా ఒకరోజు నువ్వు అపజయం పొందుకోవడం, ఒకరోజు నువ్వు ఫెయిల్యూర్ అయినందుకు, రెండుసార్లు నువ్వు ఫెయిల్యూర్ అయిన నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఎల్లప్పుడూ అపజయమే కాదు, ఒక రోజు వస్తుంది నీ జీవితంలో. ఆ రోజు నీ జీవితం అంతా కూడా తారుమారు చేయబోతున్నాడు దేవుడు. ఉన్నతంగా మలుస్తాడు, ఉన్నతమైన జీవితం ఇస్తాడు. కనుక ఈ రోజు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నావో ఆ పరిస్థితిని నువ్వు లక్ష్య పెట్టవద్దు. అక్కడ యేసయ్య అంటున్న మాట అదే, వారి మాటలను లక్ష్య పెట్టవద్దు. దేవుడు చేసేది ఇంకొకటి ఉంది. దేవుడు చేసే అద్భుతం ఉంది. దేవుడు చేసేది నీ జీవితంలో ఆశ్చర్యకార్యం ఉంది. దేవుడు నిన్ను తన హస్తంతో పట్టుకుని నిలబెట్టే రోజు ఒకటి ఉంది. కనుక మనుషులు నిన్ను నిలువెచ్చపరిచినా, మనుషులు నిన్ను డిస్ట్రైజ్ చేస్తున్నా, మనుషులు నిన్ను తృణీకరిస్తున్నా, మనుషులు నీ మీద నిందలు వేస్తున్నా, అబద్ధపు మాటలు అంటున్నా, నీవు వారి మాటలు లక్ష్య పెట్టవద్దు. యేసయ్య అంటున్నాడు, భయపడకుడి, నమ్మిక మాత్రం ఉంచు. హోప్ ఫర్ టుమారో, రేపటి గురించినటువంటి నమ్మకం మన యేసయ్యలో ఎప్పుడు మనం కలిగి ఉండాలి. మా జీవితాల్లో ఎంతో అంధకారం, మా సమస్యలు తీరుతాయని మేము ఏ రోజు అనుకోలేదు. ఇంత గొప్ప పరిచర్యగా దేవుడు ఈ పరిచర్యను విస్తరింపజేస్తాడని అనుకోలేదు. కానీ మొదట ఈ పరిచర్యలో ఒక అడుగు వేసినప్పుడు ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితి, ఒక ముళ్ళ కంచె మీద మేము అడుగు వేసినట్టుగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈ పరిచర్యలో ఎంత స్ట్రగుల్ అయ్యామంటే మా జీవితాల్లో భోజనం కూడా లేదండి. ఎన్ని వేల మంది ఈరోజు లక్షల కొద్దిగా భోజనాలు చేస్తున్నారు కదా. మీ దైవజనులు ఒకప్పుడు తినడానికి తిండి కూడా ఇంట్లో లేని పరిస్థితిని అనుభవించిన వారు. అయ్యగారు మంచిగా ఉద్యోగం చేసేవారు, ఇంజనీర్గా ఉద్యోగం చేసినంత వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే జాబ్కి రిజైన్ చేశారో ఆ సమయంలో ఇంట్లో ఏమీ లేదు, ప్రొవిజన్స్ అంటూ ఏమీ లేదు, గ్రాసరీస్ ఏమీ లేదు.
తిండి లేని పరిస్థితుల్లో నా జీవితంలో నేను నలభై దినాల ఉపవాస ప్రార్థన ప్రకటించుకున్న. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ స్థితి నుంచి వచ్చిన వారం మేము. ఎంతో భయంకరమైన మారా వంటి జీవితాన్ని మేము అనుభవించిన వారు. ఒంటరి పరిస్థితి, రేపటి గురించైనటువంటి నిరీక్షణ మమ్మల్ని బ్రతికించింది. యేసయ్య మాటలు మమ్మల్ని బ్రతికించాయి. యేసయ్య పాదాలనే మేము ఆశ్రయించాం. కన్నీటితో ఉపవాసం ఉండి, కటిక ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను నలభై దినాలు. ఆ రీతిగా ప్రభువుని ఆశ్రయించి నిరీక్షణ కలిగి ఉంటే ఈరోజు వారిలో ఒంటరైన వారు పది వందలగునని దేవుడు ఆశీర్వదించి దీవించాడు. మన దేవుడు గొప్ప కార్యములు చేసే దేవుడు. ఆయన ఆశ్రయించు వానికి ఏ మేలు కొదువై ఉండలేదు. కనుక ఈరోజు నీ పాదములు అరణ్యంలో ఉన్నాయా? నీ పాదాలు ఎడారిలో ఉన్నాయా? అయితే ధైర్యము కలిగి ఉండు. రేపటి దినాన ఆ అరణ్యములో నీటి ఊటలు కలగజేస్తున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో నిరీక్షణ కలిగి ఉండు. తప్పక దేవుడు నీ అంధత్వాన్ని, నీలో ఉన్న చీకటిని తొలగించి వెలుగుమయంగా నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.